ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
మాకు ఎవరు పనులు చేస్తే వాళ్ళకేస్తాం బిడ్డ. 4000 పింఛన్ అన్నాడు, ఇంతవరకు మాకేం పింఛన్ చేయలేదు. 2 నెలల పింఛన్ ఆయన మీదనే పెట్టుకున్నాడు. ఇంకా ఆయన ఎక్కినప్పటి నుంచి ఒక్కసారి 2000 వేసిండు, ఏది కాంగ్రెస్ అయినా. మళ్ళా కరెంటు మాపన్నాడు, మళ్ళా అదేంది 500 గ్యాస్ అన్నాడు. ఇంతవరకు ఏం పనులు చేయలేదు.
రేవంత్ రెడ్డిది మంచిగుందా, kcr ది మంచిగుందా పరిపాలన?
పరిపాలన అంటే ఆయన మొన్న మొన్న ఎక్కే కాదు, ఇంకా ఇప్పుడు ఏం తెలుస్తుంది, నిన్న మొన్న ఎక్కిండు కదా. ఇన్ని రోజులు అయితే మాకైతే kcrదే మంచిగా ఉండే. ఈయన ఏమి పనులు చేస్తాడో ఏమో మాకేం అర్థమవుతలేదు బిడ్డ.
అవునా?
ఖాళీ బస్సు ఒకటి ఆడోళ్ళకని ఇచ్చిండు. మళ్ళా మగవాళ్ళకంట గా నుంచి పెద్దమ్మ గుడి కా నుంచి గడికి ఎక్కితే 30 రూపాయలంట, 30 రూపాయలు మగవాళ్ళకు.
అవునా?
30 రూపాయలు తీసుకున్నాడు బస్సుకు. ఇప్పుడు మన బోడబందర్ నుంచి వీడికి ఆమె చెక్ పోస్ట్ కాడికి వేస్తే 15, అమీర్పేట పోతే 30 రూపాయలు మగవాళ్ళకు. ఆడోళ్ళది మగవాళ్ళకు కలిపేస్తుండు.
10 ఏళ్ళ నుంచి modi పరిపాలన ఎట్లుంది? బాగానే ఉందా? మంచిగా
బాగానే ఉంది, modi మంచిగానే చేస్తున్నాడు బిడ్డ, మంచిగానే చేసిండు.
మంచిగా చేస్తున్నాడా?
లాక్డౌన్లో గరీబోళ్ళకు పైసలు వేసిండు, బియ్యం ఇచ్చిండు ఫ్రీలా. మళ్ళీ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు పైసలు కూడా వేసిండు. modi అయితే మంచిగానే చేసిండు, మంచిగానే ఆదుకున్నాడు.
అవునా?
మరి భూములు ఊళ్ళ భూములు ఉన్న వాళ్ళకు కూడా మళ్ళా ఇన్నేళ్ళ సంది కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్ళ సంది రైతు బంధు చేసిండా ఎవరు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు? చేయలే కదా. మళ్ళీ kcr ఎక్కినప్పటి నుంచే చేసింది. మరి ఇప్పుడు మళ్ళీ ఎకరానికి 5,000 చేస్తామన్నాడు. 5,000 ఏడ చేస్తుండు? గవే చేసిండు మొన్న, అవి మొన్న వేసిండు.
పింఛన్ వస్తుందా?
పింఛను అవి 2,000 ఇచ్చిండు బిడ్డ, ఒక్కటేసారి ఇచ్చిండు. ఇంకా రాలేదు పింఛని, ఇంకా రాలేదు పింఛని. 2 నెలల పింఛను రావాలి మాకు లెక్క చూస్తే.
ఇంకా రాలే?
2 నెలలు ఆయన మీద ఉంచుకున్నాడు.
అంతేనా?
4,000 అన్నాడు, 4,000 లేవు, 2,000 లేవు, 2,000 ఒకసారి వేసిండు. ఏది ఈయన మన revanth reddy ఎక్కినప్పుడు.
modi జాగాల kcr వస్తాడంటే kcrకి వేస్తావా, modiకి వేస్తావా?
మేమా modiకి వేస్తాము, ఇక modiకి వేస్తాము. kcr వస్తుంటే kcrకి వేస్తాం. మాకు పనులు మంచిగానే చేసిండు బిడ్డ. ఇగో కొడుకులు కూడా పెట్టలే, బిడ్డలు కూడా ఆయన 2,000 పింఛను ఇచ్చిండు మాకు. ఎవరు? kcr. గరీబ్ వాళ్ళు ఆ 2,000 పింఛను మీద నాసిండు. బీపీ షుగర్ గోళీలు తెచ్చుకో, బీపీ ఉన్నోళ్ళు షుగర్ ఉన్నోళ్ళు టాబ్లెట్కు ఏ కొడుకు ఇస్తలేడు, ఏ బిడ్డ ఇస్తలేదు. ఆ 2,000 మీద బతుకుతున్నారు గరీబ్ వాళ్ళు. నాయాసంటి మనిషి ఒక మనిషి చెప్తున్నా, ఇవాళ రేపు కొడుకులు బిడ్డలు కూడా పెడతలేరు. కానీ ఆయన చేసినందుకు ఆయన మీద బతికినాం 10 ఏళ్ళ నుంచి, అన్నీ మంచిగా చేసిండు మాకు. మరి ఆయన కన్నా మంచిగా చేస్తాను గెలిచిండు. ఇంకా ఏం చేస్తాడో ఏం చేస్తాడో తెలుస్తలేదు.
అన్న, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు కోటేస్తారు?
ఎంపీ ఎలక్షన్లో అదే modiకే చేస్తా.
modiకా? గత 10 ఏళ్ళ పరిపాలన ఎట్లుంది modiది?
ఇప్పుడు దాకా అయితే పర్లేదు, మంచిగానే అయింది. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ది ఎట్లా అవుతుంది అది ఏమో నమ్మకం లేవు మాకైతే, ఏం నమ్మకం లేవు.
ఓకే. revanth reddy పరిపాలన బాగుందా, kcr పరిపాలన బాగుందా?
KCR KCR number 1,
kcr అన్న. rahul gandhi modiలో ఎవరు బెస్ట్ అనుకుంటున్నారు? ఎవరు best leader?
Modi Modi best.
modiకి ఎన్ని మార్క్స్ ఇస్తారు ఇప్పుడు ఇస్తే? టాప్ 10 100 ఇస్తారా పక్కా?
100 100 100. modiకి 100, modiకి kcrకి కూడా 100, ఇద్దరికి.
ఓకే. revanth reddy ఇప్పుడు మీ ఉచిత బస్సు ఇదన్నీ?
రేవంత్ రెడ్డికి కొన్ని రోజు చూసిన తర్వాత చూస్తుంది మార్క్స్ ఎంత అవుతుంది.
ఓకే,
ఆల్రెడీ kcrకి అయితే 100 100.
100. ఓకే. ఇది revanth reddy గవర్నమెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నారా లేదా?
అదే ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది అది.
అంతేనా?
ఎప్పుడైతే ఏం అస్సలు ఒక్కటి కూడా ఒక బస్ది అయింది అంతే లేడీస్ది. కానీ అది లేడీస్ది చేసేసినాడు, కానీ అది ఆటోలకి అయితే మస్తు చాలా లాస్.
అంతేనా?
మొత్తం రోడ్లో వచ్చేసినాడు, ఏం కారోబార్ లేవు రోడ్లో.
ఓకే.
ఇప్పుడు ఆటోలకి చూడాలా, కూరగాయల వాళ్ళకి చూడాలా. ఒకటి లేడీస్కి ఫ్రీ చేస్తే ఏం వేస్ట్ అది. చేస్తే అందరికీ చూడాలా, లేడీస్ జెంట్స్ అందరికీ చూడాలా.
ఓకే.
ఇప్పుడు ఆటో అయితే జెంట్స్ నడిపిస్తాడు, జెంట్స్కి కూడా చూడాలా. ఆటోలు అయితే మొత్తం బయటికి రోడ్లో వచ్చేసినాడు పాపం. చాలా చాలా అంటే చాలా ఘోరంగా ఉంది.
కదా మీ ఓటు ఎవరికి వేస్తారు?
సార్ మేము కాంగ్రెస్కి ఇస్తాం సార్ అప్పటి నుంచి.
కాంగ్రెస్కా? revanth reddy పరిపాలన బాగుందంటారా?
ఏ ఉన్నది సార్ ఇప్పుడు ఆ బస్సుల బస్సులది ఒకటి ఫెయిల్ అంటారు, ఇక మిగతా అంతా మంచిగా అంటారు.
మరి గ్యాస్, ఫ్రీ గ్యాస్ అవన్నీ అందుతున్నాయా?
అట్లా
పెన్షన్లు గింషన్లు అన్నీ, దళిత
పెన్షన్లు అవి ఇంతకుముందు వచ్చినంతే వచ్చింది పెన్షన్లు. గ్యాస్ అయితే ఇప్పుడు మొన్న వచ్చింది అన్నారు.
వచ్చిందా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు congress rahul gandhi బెస్ట్ అంటారా లేకపోతే modi బెస్ట్ అంటారా?
ఇక అంత ఏం తెలుస్తుంది సార్. ఇక ఇప్పుడు modi గిట్లా బాగానే ఉంటుంది బాగా.
గత 10 ఏళ్ళ నుంచి modi గారు చేస్తున్నారు కదా, ఇప్పుడు modi పరిపాలన బెస్ట్ అంటారా లేకపోతే rahul gandhi పరిపాలన బెస్ట్ అంటారా?
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు modi చేస్తుర్రు, ఇది మంచిగానే ఉన్న కొడుతున్నది. rahul gandhi అంటే ఇంకా ఇప్పుడు ఏం కాలేదు కదా, చెప్పలేము.
అంతేనా? అన్న ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ కోటేద్దాం అనుకుంటారు?
bjp.
bjpకా? ఎందుకన్నా bjpకి?
bjp మంచి పని చేస్తున్నా అన్న.
మంచి పని చేస్తుందా? ఇప్పుడు revanth reddy పరిపాలన ఎట్లుందన్న?
ఇప్పుడైతే కొత్త కొత్త స్టార్ట్ అయింది కదా, ఇప్పుడైతే ఏం చెప్పలేదు.
ఉచిత బస్ అని, గ్యాస్ సిలిండర్ మీద రాయితీ అని ఇట్లా చాలా ఇస్తారు.
ఏం రాదు, ఏం రాదు. అట్లా చెప్పిన మాట ఏం రాదు.
ఏం రాలేదా?
ఇప్పుడు దాకా రేషన్ కార్డ్ బి ఇస్తా చెప్పిన, రేషన్ కార్డ్ బి క్యాన్సిల్ అయింది మొత్తం. అది బి నమ్మకం లేదు.
revanth reddy పరిపాలన బాగుందా, kcr పరిపాలన బాగుందా?
kcr బాగుంది, kcr బాగుంది.
kcrది బాగుందా? modi rahul gandhiలో ఎవరు బెస్ట్ అనుకుంటారు అన్న?
modi modi
modi అన్న. గత 10 ఏళ్ళ నుంచి modi పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిది, మంచిది, నంబర్ 1 ఉంది.
మంచిగానే ఉందా? నెంబర్ 1 ఉందా? ఓకే, thank you అన్న.
Yes sir.
అన్న, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
bjp.
bjp. గత 10 ఏళ్ళ నుంచి modi గారి ప్రభుత్వం ఎట్లా బాగానే పనిచేస్తుందంట?
మంచిగానే చేస్తుంది కదా, ప్రాబ్లం అయితే లేదు, మంచిగానే ఉంది ఇప్పుడు మనకి. అందుకే
rahul gandhi గారు వస్తే బాగుంటుంది అంటారా, modi గారు వస్తే బాగుంటుందా?
modi అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే bjp పరిపాలన అయితే మంచిగా అనిపిస్తుంది. bjp వస్తే మంచిగా మంచిదని అనుకుంటున్నాం.
మంచిది అనుకుంటారా? ఓకే. ఇప్పుడు revanth reddy గారి పరిపాలన ఎట్లా ఉందనుకుంటున్నారా?
ఇది స్టార్టింగే కదా అన్న, ఇంకా ఇంకా మనకేం తెలియదు. వచ్చింది ఒక 2 months ఎంతో అవుతున్నట్టుంది congress వచ్చి, ఇంకా తెలియదు కాబట్టి.
అదే అన్ని లేడీస్కే అంటున్నారు కదా ఉచిత బస్సు ఇవన్నీ అని.
ఉచిత బస్సు అంటే ఇంకా కొంచెం సేఫ్టీ అయితే మంచిగా ఉంది, కానీ లేడీస్ కొంచెం అర్థం చేసుకొని కొంచెం ట్రావెల్ బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కొంచెం వాళ్ళకి సహకరిస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం.
ఓకే.
అంటే టైంపాస్ కాకుండా మంచిగా ఏదైనా వర్క్ ఉన్న విషయంలో వెళ్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను నేను బయటికి.
ఓకే. సరే, ఇప్పుడు kcr గారిది బాగుందంటారా పరిపాలన, revanth reddy గారి కంపేర్ చేసుకుంటే ఏది బెస్ట్?
అంటే కంపారిజన్ అంటే కొత్తగా ఉంది గవర్నమెంట్ వచ్చి 2 months అవుతుంది కాబట్టి మనం ఇంకేం చెప్పలేం. బెటర్ కొంచెం ఏంటంటే ఆయన పథకాలు అయితే మంచిగా ఉన్నాయి, అది అమలు చేస్తే ఇంకా మంచిగా ఉంటాయని అనుకుంటున్నాం.
ఎవరు బెస్ట్ అనుకుంటున్నారా, rahul gandhi గారా modi గారా? ఇటు వాళ్ళిద్దరిలో ఎవరు వస్తే మీకు బెటర్ జరుగుతుందని అభిప్రాయం?
అంటే ఈయన rahul gandhi మనం ఇంతవరకు మనం చూడలేదు, ఆయనకి పరిపాలన ఎట్లా చేసిండో మనకి ఇంకా అనుభవం మనకు ఆయనది వచ్చి ఉంటే ఆయన ఎట్లా చేస్తాడో మనకు తెలియదు ఇంకా. కానీ modi గారు ఇంకా మంచిగా చేస్తున్నారు అని చెప్పి అనుకుంటాం. rahul gandhi జస్ట్ ఇక చెప్పలేము, ఇక మన కంట్రీలో మన స్టేట్ ఇట్లా నడుస్తుంది, మళ్ళీ ఇక బయట స్టేట్లో ఎట్లా అనుకుంటారో తెలియదు ప్రజలు. మన తెలంగాణలో అయితే modi గారి పరిపాలన మంచిగా ఉంది అనుకుంటున్నాం.
అలాగే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, bjp వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, congress వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
congress వస్తే బాగుంటుంది.
congress వస్తే బాగుంటుంది. అధికారంలోకి కొత్తగా revanth reddy గారు వచ్చారు, revanth reddy గారి పరిపాలన అంతా బాగానే ఉందాక?
బాగానే ఉంది ఇప్పుడు కాడికైతే, ఇంకా రాను రాను ఎట్లయితుందో చెప్పలేము.
మీకు kcr గారి పరిపాలన నచ్చిందా, revanth reddy గారిది బాగా నచ్చిందా?
kcrదే కొన్ని మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉందా?
kcrదే బాగుంది. ఇప్పటికి ఏం చేయలే ఇంకా. ఆయన కరెంట్ ఫ్రీ అంటే అనలే, చేయలే. మన గ్యాస్ ఫ్రీ అనే గ్యాస్ రాలేదు ఇంకా. బస్సులో ఒకటి ఫ్రీ పెట్టినాడు అంతే.
గత 10 ఏళ్ళుగా modi గారు చేస్తున్న పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది? మంచిగానే అనిపిస్తుందా లేదా?
మంచిగా అనిపించింది కాబట్టి ఇప్పుడు ఇన్ని రోజులు నడిచింది ఆయన. ఇంకా ఆయన పక్కకు జరిగి ఈయన వచ్చినాడు. ఇంకా ఈయన వచ్చినప్పటి నుంచి ఇంకా చేసి పెట్టినాడు, ఎక్కడిదెక్కడ ఉన్నాయి, ఇంకా ఏం కాలేదు.
ఇక ఇప్పుడు modi గారు rahul gandhi గారు ఎవరు బెస్ట్ అని మీరు అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటుందని మీరు మీ అభిప్రాయపడుతున్నారు?
ఇంకా revanth reddy వస్తే బాగుంది అనుకున్నా, revanth reddy వచ్చినాడు.
rahul gandhi, modi గారు rahul gandhi గారులో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
modi వస్తే బాగుంటుంది.
modi వస్తే బాగుంటుందా?
మళ్ళీ kcr వస్తేనే బాగుంటుందండి రాష్ట్రం.
అంతేనా?
తెలంగాణ రాష్ట్రంలో మన kcr గారు రావాలా.
revanth reddy గారి పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
revanth reddy వచ్చిన కాంచి అంతా యూత్ అంతా విలన్లు అవుతారు. ఆ పరిస్థితులన్నీ బాగలేవు. రైతు బంధువు ఇట్లా ఇవ్వట్లేదు సరిగా, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది సార్. kcr వస్తేనే మళ్ళీ ఏమైనా ఫామ్ అవుతుంది. మళ్ళీ
గత 10 ఏళ్ళుగా modi గారి పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
10 ఏళ్ళుగా modi గారి పరిపాలన అద్భుతం అండి, ఫుల్ బాగుంది.
ఇప్పుడు rahul gandhi గారు వస్తారంటున్నారు, మీరేమనుకుంటున్నారు దాని మీద, మీ అభిప్రాయం ఏంది?
నాకైతే modi గారి ప్రభుత్వం వస్తేనే బాగుంది అనిపిస్తుంది అండి.
అవునా?
modi గారు వస్తేనే బాగుంటుందా?
modi గారు వస్తేనే బాగుంటుంది. పైన modi గారు ఉండాలి, మన తెలంగాణలో kcr ఉండాలండి.
అంతేనా?
వస్తే బాగుంటుంది.
ఓకే.
రైతులు ఇబ్బంది పడకుండా, ఇప్పుడు చేర్లు ఏర్లు పొలాలు రైతులంతా ఇబ్బంది పడతారు.
కానీ ఉచిత bus, free gas cylinder, current రాయితీ.
అది వేయడం వల్ల చాలా ఆటో కార్మికులు, చిన్న చిన్న కార్మికులంతా చాలా ఇబ్బంది పడతారు. చిన్న చిన్న ఫ్యామిలీలు అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. లేబర్ పని చేసుకునే వాళ్ళు అందరికీ చాలా ఇబ్బంది ఉంది. ఆ బస్సులు ఫ్రీగా వేయటం వల్ల ప్రభుత్వం కూడా ఆర్థిక పరిస్థితిలో ఉంది. అని డిపోల లోడ్ ఎక్కువై బండ్లన్నీ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి బస్సులు ఇట్లా, అంత ఇబ్బంది ఉందండి.
అంటే ఇప్పుడు మరి ఫ్రీ కరెంట్ అంటున్నారు, ఫ్రీ గ్యాస్ సిలిండర్ మీద రాయితీ అంటున్నారు, ఇవన్నీ.
ఇదంతా రైతుల మీదనే కానీ భారం అంతా ఎవరు కట్టాలండి? మళ్ళీ తర్వాత మా మీద ఏదో ఒక రూపంలో పప్పు కూరగాయలు, వెజిటేబుల్ అన్ని కూరగాయలు అన్నీ పప్పు అన్నీ బాగా రేట్లు పెరిగిపోయినాయి. మళ్ళీ పేదవాడి మీద పడుతుందండి భారం అంతా.
ఇప్పుడు అది ఏమీ తీసుకోవట్లేదు ఇప్పుడు ఉచిత బంధు కానీ ఇవన్నీ. ఇప్పుడు మీకు kcr ఉన్నప్పుడు దళిత బంధు, రైతు బంధు అవన్నీ టైంకి వచ్చేది, ఇప్పుడు రావట్లేదు అంటారా?
అన్నీ టైం టు టైం వచ్చేయండి. ఎప్పుడు ఏడ వస్తున్నాయండి?
ఓకే అన్న. పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు, బీజేపీయా కాంగ్రెసా?
bjp అదే కారైనా రావాలి.
కారాయన రావాలా?
కారైనా వస్తేనే మాకు కూరగాయల సవలతు ఉంటుంది, కూరగాయలు తక్కువ వస్తాయి, మంచి పనులు చేస్తాడు.
అదే అదే kcr పరిపాలన బాగుందా, ఇప్పుడు revanth reddy పరిపాలన బాగుందా?
kcr రావాలి. kcr పరిపాలన బాగుంది,
బాగుందా? గత 10 ఏళ్ళ నుంచి modi గారి ప్రభుత్వం ఎట్లుందంటారు?
మంచిగా లేదు.
మంచిగా లేదా?
కేసీఆరే మంచివాడు, కేటీఆర్ కేసీఆరే మంచివాడు.
అవునా? అంతేనా?
మా కూరగాయల సవలతు, బతకతందుకైనా, నీళ్ళకైనా, కరెంటుకైనా అన్నీ వచ్చినాయి.
పెన్షన్లు గింక్షన్లు అన్నీ వచ్చాయి.
మాకు కరెక్ట్ వచ్చినాయి పింఛను మా ఆయనకు.
అంతేనా? ఓకే సరే.
కరెక్ట్ పని చేస్తాడు. కేసీఆర్ చల్లగా ఉండాలి, కేసీఆరే మంచిగా రావాలి మాకు.
ఓకే
మా తెలంగాణ కేసీఆరే కావాలి మాకు.
ఓకే. అలా ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటావు?
మాకు తెలంగాణ రావాలి, kcr రావాలి.
తెలంగాణ kcr రావాలా? ఏ kcr పరిపాలన బాగుందా, జగన్ అదే revanth reddy పరిపాలన బాగుందా?
kcr మంచి, kcr పరిపాలన బాగుంది, మాట మీద నిలబడ్డాడు, దేశం మొత్తం మంచిగా బాగుపెట్టిండు, రోడ్లు మంచిగా చేసిండ్రు, పింఛన్లు అందరికి ఇచ్చిండు, టైంతో టైం ఇచ్చిండు పింఛన్లు.
కేసీఆర్దే బాగుందా?
ఈయన వచ్చాక కానీ ఈయన ఆ నెల ఆ నెల ఈయన ఇస్తాడు. ఖచ్చితంగా kcr రావాలి.
పైన modi ఉంటే బాగుంటుంది అంటావా, rahul gandhi ఉంటే బాగుంటుంది అంటావా?
modi గారు ఉంటే మంచివాడు.
modi గారు ఉంటేనే మంచిగా ఉంటుందా?
modi గారు
గత 10 ఏళ్ళ నుంచి modi గారి పరిపాలన ఎట్లుందంటావు?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగుందా?
modi మంచిగా ఉంది, kcr రావాలి, కేటీఆర్ రావాలి, అంతే.
కేటీఆర్ రావాలా? ఇప్పుడు rahul gandhi వస్తాడు అంటున్నారు కదా, మరి ఏంది పరిస్థితి?
ఎక్కువ శాతం అయితే modi గారే వస్తాడు, ఎవరు kcr వస్తాడు ఖచ్చితంగా.
అంతేనా?
దేశం మొత్తం పట్టే ఉంది, kcr రావాలి.
అంతే.
kcr పొరపాట్ల ఓట్లు వేసినాం, మాకు kcr రావాలి, దేశం అంతా అట్టే అంటారు.
బాబా ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటావు, బీజేపీయా కాంగ్రెసా?
congress.
కాంగ్రెసా? ఇక్కడ గత 10 ఏళ్ళ నుంచి kcr గారి పరిపాలన బాగుందా, revanth reddy గారి పరిపాలన బాగుందా?
congress పరిపాలన బాగుంది.
congress బాగుందా? పైన
5 ఏళ్ళు congress తినిపిస్తుంది, 5 ఏళ్ళు.
అవునా? ఇంతకు ముందుగా ఇప్పుడు పైన modi గారును rahul gandhi గారు వస్తారు, rahul gandhi గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు, modi గారు వస్తే బాగుంటుందా?
modi గారు బాగున్నారు.
modi గారు బాగుందా? గత 10 ఏళ్ళ నుంచి modi గారి ప్రభుత్వం బాగుందంటావా?
అవు ఈ తెలంగాణ మరి మరి ఘోరంగా చేస్తుంది.
మరి revanth reddy గారు ఉచిత బస్సు, ఫ్రీ సిలిండర్ ఆయన ఇస్తున్నాడు, మీ ఊరేనా?
revanth reddy గారు మా ఊరన్నీ.
రేవంత్ అన్న మా అన్న, ఆయన లేనిది ఎవరు లేరు.
ఎవరు లేరంటావు? అంతే అక్కడ.
అక్కడ ఏ జిల్లాలైనా రేవంత్ అన్న అన్న అంటే ఆయన అన్ననే అన్ననే.
అంతే.
ఇక్కడ తెలుగు ఏంది కాంగ్రెస్ కాబట్టి ఆయన అన్న మాకు ఇక్కడ రేవంత్ అన్న.
ఓకే.
ఇక్కడ మొత్తం ఆల్ ఇండియా మొత్తం రేవంత్ అన్న గారు అందరికీ మేలు చేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఫ్రీ బస్సులు ఆడలోకి ఇచ్చిండు, మాకైతే టికెట్ ఉంది.
అంతేనా?
రేవంత్ అన్న గారు గుళ్ళు కట్టిస్తున్నారు, ఓకే. ఇప్పుడు ఈయన ఏం చేసిండు, bjp వాళ్ళు ఆడోళ్ళకు ఏమో అవి ఏమో ప్రోగ్రామ్స్ అవి ముసలి వాళ్ళకు పింఛని అవి పంపిణీ చేస్తున్నాడు, చేసిండు, ఓకే అని. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఆయన ఇస్తాన్నాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు kcr.
మరి రేవంత్ అన్న ఇస్తాడంటావా డబుల్ బెడ్రూమ్?
రేవంత్ అన్న ఆల్రెడీ ఇందిరమ్మ పథకం కింద రేవంత్ అన్న ఇచ్చిండు.
ఇప్పుడు అది రాజశేఖర్ రెడ్డి కదా, అది రాజశేఖర్ రెడ్డి కదా ఇందిరమ్మ పథకం కింద ఇచ్చింది.
మాది షాద్ నగర్. లే రేవంత్ అన్న అంటే అన్ననే వస్తుంది కదా అన్న, కాంగ్రెస్ అన్ననే వస్తుంది కదా.
సరే కాంగ్రెస్.
మరి
ఇప్పుడు రేవంత్ అన్న మరి చెప్పిన 6 పథకాలు చేసిండా?
చేసిండు
చేసిండా? అన్నీ అయినాయా?
అన్నీ అని.
అయినాయి అంటావు మొత్తానికి. rahul gandhi వస్తాడా మరి పైన పక్కా?
ఇంకా ఇంకా అయ్యేది ఉంది రేవంత్ అన్న, ఇంకా అయ్యేది ఉంది. రేవంత్ అన్న పని చెప్తలే ప్రభు అట్లమే దద్దరిల్లుతుంది రేవంత్ అన్న పేరు చెప్తే.
ఓకే ఓకే.
అప్పుడు ఇందిరమ్మ పథకం కింద ఇచ్చిండ్రు, అయ్యింది, అయిపోయింది. ఇప్పుడు జనార్దన్ అన్న ఇచ్చిండు, అయ్యింది, అయిపోయింది. ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిండు.
ఓకే.
రేవంత్ అన్న కాబట్టి ఆయన మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి, అందరూ రేవంత్ అన్నకు జై హింద్ అనాలి.
ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకున్నావు, కాంగ్రెసా బీజేపీయా?
మళ్ళీ bjp kcr రావాలి సార్.
కేసీఆరా? ఇక్కడ రేవంత్ అన్న పరిపాలన ఎట్లుంది, kcr పరిపాలన?
ఏం వచ్చిందని పడబడుతున్నాడు. రైతులకు కావాల్సింది నీళ్ళ. మంచి మంచి ఇల్లు కడతా అంటేనే ఓ రూపాయి పలుగులు వస్తుంది, దాన్ని మరి రిపేర్ చేయించుకోదా? రైతులంతా నాశనం అయిపోతారు, వడ్లన్నీ నిండిపోయి. అది అన్ని అడ్డంకులు చేసి ఏంటంటే kcr ప్రభుత్వం మంచిగా కానీ ఒక చెడ్డ పేరు తెస్తానికి ఉపాయం చేస్తాడు. కానీ మనం చూస్తలేము సార్, ఇల్లు కడతా అంటే ఒక పనులు వస్తలేదా? పనులు వస్తే దాన్ని రిపేర్ చేయించుకోకూడదా?
అంతేగా.
రైతు బంధు పెంచుతా ఉన్నాడు, 2000 పింఛను ఇస్తాను, పెంచిస్తాను, ఇస్తాడా? ఇస్తలేడు. మారిచ్చిండు తప్పే. మరి
అదే.
ఆడవాళ్ళకు 2000 ఇస్తున్నా, 2000 ఇస్తానే ఇస్తాడ మహిళలకు? ఏది అన్ని అబద్ధాలనే.
అదే పైన modi వస్తే బాగుంటుంది అంటావా లేకపోతే rahul gandhi వస్తే బాగుంటుందా?
మళ్ళీ మోడొస్తేనే మంచిది,
గత 10 ఏళ్ళ నుంచి modi ప్రభుత్వం ఎట్టుంది?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
మంచిగానే ఉందా? ఇప్పుడు rahul gandhi వస్తా అన్నారు, rahul గాంధీకి ఎవరు?
ఏంది rahul gandhi? rahul gandhi మంచివాడు. ఎన్నిసార్లు ఓడిపోతాడు ఇంకా rahul gandhi, ఇంకెందుకు rahul gandhi?
అంతేనా?
అంతే అంటావా? సరే, ఓకే బాబాయ్, thank you బాబాయ్. ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదన్నా, కాంగ్రెస్ వస్తే బాగుంటుందంటావా, bjp వస్తే బాగుంటుందా?
bjp అయితే బాగుండదు.
ఎందుకు గత 10 ఏళ్ళ నుంచి bjp ఏం మంచి పనులు చేయలేదంటావా?
నాకు ఏం చేసినా చేయలేదు. అంత మతభేదాలు.
రామ మందిరం కూడా కట్టించింది modi గారే కదన్నా?
కట్టించినా సరే క్రైస్తవులకు ఇబ్బంది కలిగించిండు కదా. చూస్తూ కళ్ళు మూసుకొని పళ్ళు తెరిచి చూసిండు కదా. హింస పెడతా అంటే అందరం మనుషులమే కదా, మనుషులు అందరం మనుషులమే కదా.
ఓకే, అంతే.
మనం పుట్టించినందుకు దేవుని సృజించాలి కదా.
ఓకే.
ఎవరు చేర్చే వాళ్ళదే కదా. మరి ఎందుకు కళ్ళు మూసుకోండి? ఇదైతే నాకు కావాలి కానీ అదైతే వద్దా? అవునా కదా?
సరే, ఇప్పుడైతే ఇక్కడ kcr గారు, revanth reddy గారి పరిపాలన బాగుందంటున్నారా, లేకపోతే kcr గారి పరిపాలన బాగుందా?
ఇప్పుడే కదా చిన్న మొక్కను నాటిండు, ఎదగాలి కదా.
ఓకే.
అవునా కదా?
గత ప్రభుత్వం మంచిగా ఏం చేసింది అంటున్నారా, చేయలేదంటున్నారా?
చేసింది కానీ పరిపాలన అంతా వాళ్ళదైంది, వాళ్ళ ఏరియా చేసిండ్రు, అంతటా చేయలేదు ఇంకా.
అంతేనా?
అవును కదా?
సరే, ఇప్పుడు rahul gandhi గారికి modi గారిలో ఎవరు వస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు?
rahul gandhi రావాలి.
అంతే అంటారా? ఓకే, thank you అన్న, thank you very much. MP ఎలక్షన్లు అవుతున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు, కాంగ్రెసా bjp?
revanth reddy వచ్చారు, బాగానే ఉంది. ఆయన లేడీస్ బాగానే సాయం చేశాడు, కానీ బస్సులు కూడా బాగుండాలి. ఇప్పుడైతే బాగానే ఉంది, మంచిగానే ఉంది. ఇంకా ఆయన వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
గత 10 ఏళ్ళు kcr ప్రభుత్వం ఏమి అంతగా చేయలేదంటారా?
అప్పుడైతే అంత నాకు నచ్చలేదు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుండేది.
అవునా? ఓకే, ఇప్పుడు పైన modi గారు ఉంటే బాగుంటుంది అంటారా, rahul gandhi గారు ఉంటే బాగుంటుంది అంటారా?
modi గారు ఉంటేనే బాగుంటుంది.
modi గారు ఉంటేనే బాగుంటుందా? గత 10 ఏళ్ళ నుంచి modi గారు అంతా బాగానే చేస్తున్నారంటారా?
బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది.
ఓకే.
modi వస్తే బాగుంటుంది. ఎంపీ అయితే modi ఓకే.
modi ఓకేనా? గత
rahul gandhi వచ్చిందంటే దేశాన్ని నమ్ముకొని పోతాడు ఆయన, అంతే పక్కా.
అంతేనా? 10 ఏళ్ళ నుంచి modi ప్రభుత్వం అంతా బాగానే చేస్తుందంటారా?
మంచిగానే చేసిండు, మంచిగానే చేసిండు.
మంచిగా చేసిండా? ఇప్పుడు ఇక్కడ congress ప్రభుత్వం revanth reddy బాగుందా లేకపోతే
ఇక revanth reddy అంటే ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఏదో అడ్డమైన హామీలు ఇచ్చి గెలిచిండ్రు అంతవరకే, కానీ మళ్ళీ నెక్స్ట్ వస్తాడని నమ్మకం లేదు, అంతే.
లేదా?
kcr ఎంత చేయలేడు తెలంగాణకు? అంత ఇట్లుండేనా ముందుగాల?
అంతేలే, లేదు
ఉండేనా? 10 ఏళ్ళ కింద ఉండేనా? వాళ్ళు 60 ఏళ్ళు 50 ఏళ్ళు పాలించిండ్రు congress వాళ్ళు, ఉండేనా ఇట్లా?
లేదు. అదే.
అంత డెవలప్ చేసి అది చేసి పెట్టినాక వాళ్ళు వచ్చి ఏదో చేసిన దాని మీద తిప్పుతున్నారు ఇప్పుడు.
ఈసారి revanth reddy ఎట్లయినా rahul gandhi ని గెలిపిస్తా అంటుండగా,
అవన్నీ ఉట్టి మాటలు. revanth రెడ్డి అన్నంత మాత్రం rahul gandhi గెలుస్తాడేంటి?
అంతేనా?
గెలవడు.
అంతేనా?
modi వస్తాడు, పక్క modi రావాలి, modi అంతే.
పక్కా modi.
ఎందుకంటే జనాలకి modi ని గెలిపించుకోవాలి.
మొత్తం అంతా బాగానే ఉన్నదా?
అనుభవమంతుడు అతను. rahul gandhi కి ఏం తెలుసు? భారత్ మాత కోనాయి అంటాడు, అతనికి ఏం తెలుసు?
congress వచ్చింది కదా, congress వస్తేనే మంచిది కదా మరి మాకు కదా.
అదే అదే ఎవరు చేస్తారు మీకు?
ఇప్పుడు మా గురించి, ఇప్పుడు మార్కెట్ గురించి మాకు ఇబ్బంది లేకుండా చేసిన వాళ్ళు ఏ పార్టీ అయినా సరే, కానీ అట్లా మాకు మంచిగా ఉండాలి. ఎందుకంటే మాకు రోడ్డు మీద వచ్చి పెట్టుకుంటున్నాం కాబట్టి మాకు మంచిగా ఉంటే ఏ పార్టీ అయినా మాకు ఓకే, కానీ మాకు మార్కెట్కు ఇబ్బంది కావద్దు. అట్లా మాకు తిప్పలు కాకుండా మా కడుపు తిప్పలకు మేము ఇది చేసుకుంటాం కాబట్టి మాకు మంచిగా ఉండాలి అంతే.
మీకు గత 10 ఏళ్ళ నుంచి kcr ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా, లేకపోతే revanth reddy గారి ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా?
ఏ పార్టీ అయినా సరే. మరి revanth reddy అంటే ఇప్పుడు ఇన్ని ఏళ్ళు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా మాకేం తెలియలేదు. ఇప్పుడు తెలుస్తుంది. ఇన్ని రోజులు kcr ఉన్నాడు కాబట్టి కొంత మటుకు ఉండే, మరి ఇప్పుడు revanth reddy చూడాలి.
ఓకే.
మరి సంవత్సరం కూడా కాలేదు కదన్నా, అందుకనే ఇప్పుడు తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం అయితే ఇన్ని రోజుల కూడా kcr అనే ఉన్నాము. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిది ఎట్లా వస్తుంది ఏందని, మా మార్కెట్లో ఎట్లుంటాయి ఏముంటాయి తర్వాత సంగతి మాకు తెలుస్తుంది.
ఓకే. పైన modi గారు ఉంటే బాగుంటుందా, rahul gandhi గారు వస్తే బాగుంటుందా? గత 10 ఏళ్ళు modi గారి ప్రభుత్వం ఎలా ఉంది?
మరి ఎన్ని రోజులు modi గారితోనే మేము బాగుండే కదా, మరి ఇప్పుడు వచ్చింది చూసుకోవాలి. ఇప్పటిదాకైతే ఇన్ని మంచిగానే ఉండే మాకు, మరి ఇప్పుడు ఎట్లుంటుందో కొత్త పార్టీలు చూడాలి.
ఇప్పుడు rahul gandhi గారు పైన ఎవరు రావాలనుకుంటారు, modi గారా rahul gandhi గారా?
modi.
మోడీయేనా? ఓకే. ఏ పార్టీ వస్తే మీకు కొంచెం మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు ఏది వచ్చినా కూడా ఒక మాట చెప్పగలనా? ఫస్ట్ ఏది వచ్చినా 10 ఏళ్ళ బట్టి ఆయన మాకేం పెట్టలే, మేము రోడ్డు మీదనే బతుకుతున్నాము. ఇప్పుడు ఈయన వచ్చి మాకేం ఉద్ధరించేది, ఎవరొకరు ఒక సీటు మీద కూర్చుంటాడు, వాళ్ళ వరకు వాళ్ళ కుటుంబాల వరకు వాళ్ళు సహకరిస్తారు. మేము బంద్ చేసినా కూడా వాళ్ళ ఓట్లు వాళ్ళకు కంపల్సరీ, వాళ్ళ సీట్లు వాళ్ళు ఎక్కుతారు, తప్పదు. మా కష్టం మాకు తప్పదు. ఎవరు ఇదే వీళ్ళు ఇచ్చి modi వచ్చి 10 రూపాయలు ఇచ్చింది లేదు, ఏ kcr వచ్చి మాకు ఒక సంచి క్యారెట్ ఇప్పించినది, బీట్రూట్ ఇప్పించినది లేదు. మేము మా బతుకు రోడ్ల బతికే. ఈ రోడ్ల మీద కూడా కమిషన్లు తీసుకోబట్టినారు. ఎవరు రూపాయి ఉంటే వాళ్ళదే నడుస్తుంది. పబ్లిక్దే ఎవరి దగ్గర నలుగురు మనుషులు ఉన్నారనుకో వాళ్ళది నడుస్తుంది. ఇది kcrది ప్రభుత్వం అలాగుండే, ఇప్పుడు ఈయన వచ్చినాక ఇంకా అలాగైపోయింది. పబ్లిక్ మీరు ఎక్కడ వస్తారో మీడియా వారు దయచేసి బుధవారం రోజు, నిన్నటి రోజు అంటే నిన్నటి రోజు మాకు కళ్యాణ్ నగర్లో మాకు ప్రాబ్లం ఉంది. మీరు అక్కడికి వచ్చాక మొత్తం పబ్లిక్ అంతా తీసుకొచ్చి ఆడ నిలబెడతాం. ఏడా యశోద భార్గవి హాస్పిటల్ ముందరికి రావాలి. భార్గవి హాస్పిటల్ ముందర మాకు ప్రాబ్లం నడుస్తుంది. మాకందరికీ తీసేయమంటుంది. ఒక్క ఆడిది, కేవలం ఒక ఆడిదాని వల్ల మార్కెట్ మొత్తం కప్పులేస్తుంది ఒక్క ఆవిడ వల్ల. కానీ వీళ్ళు ఏం చేసినారు, అప్పుడు ఏమని వచ్చినారు, మేము ఉంటేనే కదా మీకు ఉండేది మార్కెట్ అని వచ్చినారు. ఇప్పుడు ఎవరు వస్తున్నారు మాకు? మేము రోడ్ల మీద బతుకుతున్నాం, రోడ్ల మీద ఫుట్పాత్ మీద బతికినా కూడా బతకనిస్తలేరు. దయచేసి మీ నెంబర్ ఉంటే కాంటాక్ట్ నెంబరు ఈడ కాదు మీకు వచ్చేది ఎక్కువ. ఆడ రేపు మళ్ళీ వచ్చే బుధవారం రోజు నా నెంబర్ ఇస్తా, మీ నెంబర్ నాకు ఇవ్వండి, ఆడికి రాండి భార్గవి హాస్పిటల్ దగ్గరికి, మొత్తం టీంని పిలిపిస్తా. ఆడ మాట్లాడదాం. ఎంత వేల మంది, 300 మంది మా కాంటాలు ఉన్నాయి. 300 మంది ఒక్క మనిషి ఓట కొడుతుంది, ఆడ మనిషి. ఆ మనిషిది ఏంది చూపెట్టాల.
సరే.
ఆడికి వచ్చినారనుకో నేను మొత్తం చూపిస్తా.
ఓకే.
ఈ నుండి అక్కడ నుండి లెక్కేసుకొని డబల్ ఉంది కదా, అక్కడ ఒకటే లైన్ ఉంది.
ఆ! ఓకే.
కాకపోతే ఆమె ఒక్క దానివల్ల దాని ఒక్కదాని వల్ల మా ప్రాబ్లం ఉంది. మేము ఆడికి కూడా పోవడం రావడానికి రెడీగా ఉన్నాం మేము.
అవును. హ్మ్.
దాని గురించి చెప్పాలి
సరే, పైన modi వస్తే బాగుంటుంది అనుకుంటున్నావమ్మా, లేకపోతే kcr rahul gandhi వస్తే బాగుంటుంది అనుకుంటున్నావా?
సార్. నడిచినోడు నడిపించే మంచిగా ఉంటుంది, కొత్తగా వచ్చినోడు ఏం చేస్తాడు సార్?
హ్మ్. హ్మ్. ఇప్పుడైతే kcrది బాగుంటుంది అంటావా, revanth reddyది ఇక్కడ?
ఒక మాట, ఇది 3 నెలల దినాలే అయింది, మూడు రోజులు ఏం తెలియదు.
ఆ! ఆ!
10 ఏళ్ళకు మేము గుర్తుపట్టలేకపోయినాం ఆయనను.
ఆ!
ఈ 3 నెలల్లో ఏం గుర్తుపడతాం సార్?
సరే. ఇప్పుడు మరి గత 10 ఏళ్ళ నుంచి modi గారు చేస్తుందంతా బాగానే ఉందా పరిపాలన? గత 10 ఏళ్ళ నుంచి.
అది లోపల అది మాకు ఇంతవరకు తెలవలే.
ఆ!
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టాడడం వల్ల ఏదో లిక్కర్ షాపులు, వైన్ షాపులు, బెల్ట్ షాపులు ఇవన్నీ మాకు తెలియదు, మేము దాంట్లోకి దిగలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మైండ్లోకి ఎక్కుతున్నాయి మాకు, ఎవరు బాగుంటే బాగుంటుంది, ఎవరు రాకుంటే బాగుంటుంది అని ఇప్పుడు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మేము ఎవరికి వేయాలన్నా ఓటు వాళ్ళకే వేస్తాం. నేనైతే ఆ అచ్చం గుర్తుకే వేస్తాను ఓటు, అంతే.
అంతేనా? ఓకే.
ఈ జనరేషన్లో అచ్చంకే వేస్తా.
ఓకే.
నేను వేసింది 40 ఏళ్ళ కిందట వేసిన, కానీ ఇప్పుడు మాత్రం అచ్చానికే వేసిన.
ఆ!
ఎందుకు వేసినా తెలుసా? 10 ఏళ్ళు నువ్వు తిన్నావు, ఈయనకి ఒకసారి ఛాన్స్ ఇద్దామన్నా.
హ్మ్. అహా! rahul gandhiకి, modiకి అమ్మా నేను చెప్తుంది.
ఓకే, అంత దూరం పోవనికి అది మా పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ముసలోళ్ళ మేమేం చేస్తాం, మాకు కావాల్సింది ఏంది, ఇక్కడదే కావాలి, మాకు వాని దగ్గరికి అవసరం లేదు కదా సార్.
హ్మ్. హ్మ్. ఆ! ఆయన వదిలితేనే కదమ్మా ఇక్కడ రాష్ట్రాల ఫండ్స్ గిన్స్ అన్నీ వచ్చేది.
అవును సార్, ఇప్పుడు 3 నెలలు అయింది కదా, ఆయన ఇస్తానని వస్తున్నాడు కదా ఇక్కడికి.
ఆ! 6 హామీలకు revanth reddy ఇచ్చిండా అమ్మా?
ఇద్దరు
100 రోజుల్లో 6 హామీలు అన్నాడు కదా!
ఆ 2 హామీలు అమలు అయినాయి కదా సార్.
ఆ!
అంటే ఒక మాట, అన్నం అంతా వండుతాం, ఒకటేసారి తినం కదా, 3 పూట్ల తినాలి, అవునా కాదా?
ఆ! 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 ఆ!
చాయ్ తాగాలి, పొద్దున్న నాష్టా చేయాలి, మధ్యాహ్నం అన్నం తినాలి, రాత్రికి అన్నం తినాలి. అంటే ఒకటేసారి మొత్తం నాకు 6 అమలు చేసినారంటే 3 చేసినాడు ఇప్పటికి, ఇంకా 3 ఏం చేస్తాడో చూడాలి, అంతే.
హ్మ్. హ్మ్.